రైతులందరికీ నమస్కారం. నా పేరు బోయ కౌలుట్ల నాయుడు. నేను తిర్నకల్ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. నాది ప్రకృతి పొట్టేళ్ళ ఫారం అని అనే పేరుతో పొట్టేళ్ళ పెంపకం నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. పొట్టేళ్ళ పెంపకం యొక్క అనుభవాలు నేను రైతులందరికీ ఉపయోగపడే విధంగా తెలియజేస్తున్నాను. రైతులు Pottellu పెంచే రైతులు ఖచ్చితంగా నాలుగు సం నాలుగు నెలలు వయసున్న పిల్లలు తీసుకురండి. నాలుగు నెలలు వయసు పైబడిన పిల్లలు తీసుకురండి. పాలు బాగా తాగిన పిల్లలు తీసుకురండి. చిన్న పిల్లలే బాగా మంచిగా గ్రోత్ ఉన్న పిల్లలే తీసుకురండి. డబ్బులు ఎక్కువ పోయినా పర్వాలేదు, చిన్న పిల్లలు తీసుకోవద్దండి. చిన్నపిల్లలు ఎక్కువగా మోర్టాలిటీ చనిపోవడం అనేది జరుగుతుంది. చిన్నపిల్లలు తల్లి యొక్క పాల కోసం తపన పడి చనిపోవడం జరుగుతుంది. తల్లి దగ్గర పాలు తాగిన పిల్ల తొందరగా పెరుగుదల ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ గమనించవలసింది, పిల్ల సెలక్షన్లోనే మనం తప్పులు వెతుక్కోవాలి. ఖచ్చితంగా అన్ని మెలకువలు ఉన్న రైతు సోదరులను తీసుకువెళ్ళి పొట్టేలు పిల్లల్ని సెలెక్ట్ సెలెక్ట్ చేసి తీసుకునండి. అనుభవం ఉన్న రైతుల్ని రైతుల దగ్గర తీసుకెళ్ళండి, తీసుకునండి. తీసుకున్న వెంటనే బెల్లము, ఉప్పు, వేరుశనగ చెక్క, liver tonic, calcium tonic, mineral mixture, multivitamin టానిక్లు ఇవి ప్రతిరోజు వాడడం వల్ల చాలా మంచి మంచిగా ఉంటుంది. పెరుగుదల చాలా ఫాస్ట్గా పెరుగుదల ఉంటుంది. నెలకు ఒక వ్యాక్సిన్ వేసే విధంగా ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అతి ముఖ్యమైనది బ్లూ టంగ్, నీలి నాలుక వ్యాధి చాలా గొర్రెల్ని పొట్టేళ్ళను చంపడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బ్లూ టంగ్ వ్యాక్సిన్ మొట్టమొదటగా వేసుకోవాల్సినదిగా కోరుచున్నాను. తర్వాత పీపీఆర్ వ్యాక్సిన్ రెండవది, తర్వాత మూడవది హెచ్ఎస్ వ్యాక్సిన్, నాలుగవది ఎంటరోటాక్సిమియా ఈటీ చిటుకు వ్యాధి, ఎంటరోటాక్సిమియా లేదా చిటుకు వ్యాధి ఎఫ్ఎండి ఐదవది, ఆరవది హెమరేజిక్ సెప్టిసిమియా న్యూమోనియా అనే వ్యాధి వస్తుంది. ఈ వ్యాక్సిన్లు అన్నీ ప్రతి ఇరవై ఒక్క రోజులకి లేదా ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి అయినా వేసుకోండి. ఫామ్లో కంపల్సరిగా మన దగ్గర ఉన్న ఉండవలసిన వస్తువులు అత్యవసరమైన ఇంజక్షన్లు, మెగ్లుడైన్ జ్వరానికి పనిచేస్తుంది, నొప్పులకు పనిచేస్తుంది. యాంటీబయాటిక్లు ఎన్రోఫ్లాక్సిన్ వెట్టిండి కంపెనీ వాళ్ళది ఫోర్టీ వరకు పనిచేస్తుంది యాంటీబయాటిక్. ట్రైబివెట్ ఒకటి, ఇంకొకటి అవిలిన్ ఇంజెక్షన్ ఒకటి, టైసిన్ అని దగ్గుకి పనిచేస్తుంది. లివోఫ్లాక్సిన్ అని లివోఫ్లాక్సిన్ బ్రోమాక్సిన్ హేస్టర్ కంపెనీ వాళ్ళది, అది దగ్గుకు పనిచేస్తుంది. జ్వరం చెక్ చేసుకోవడానికి ఏదైనా సిక్ యానిమల్స్కి ప్రతిసారి మనమే ట్రీట్మెంట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా జ్వరం చెక్ చేసుకుంటే వెంటనే ఎందుకు డల్గా ఉందనేది తెలుస్తుంది. వెంటనే థర్మామీటర్ కొనుక్కోండి, ఒక రెండు వందలు పెట్టి మంచి థర్మామీటర్ తెచ్చిపెట్టుకోండి. ఏదైనా బాగాలేదంటే వెంటనే యాక్షన్ తీసుకోవచ్చు. సిరంజీలు ప్రతి కొత్త సిరంజీలు వాడవలసిందిగా కోరుచున్నాం. నీడిల్స్ కూడా చిన్నవి గొర్రెలకి వేసే నీడిల్సే వాడండి, పెద్ద సైజు నీడిల్స్ వాడొద్దండి. నట్టల మందులు ప్రతి ప్రతి వన్ మంత్కు ప్రతి మూడు నెలలకు ఒకసారి రా వాడాలంటారు, కానీ మ్యాక్సిమం మీరు ల్యాబ్లో టెస్ట్ చేయించి ప్రతి వన్ మంత్కి ఒకసారి ల్యాబ్లో టెస్ట్ చేయించి మీ ల్యాబ్లో మీ పేడలో ఏమున్నాయి, ఏం నట్టలు ఉన్నాయనేది తెలుసుకొని నట్టల మందులు ప్రతి వన్ మంత్కి ఒకసారి వాడితే కానీ మంచిది. నట్టల మందులు వాడిన వెంటనే ఈ liver tonic, calcium calcium tonic, multivitamin tonic, mineral mixture daily వాడితే మంచిది. ఇవి వాడిన తర్వాత వ్యాక్సిన్ వేసుకుంటే మంచిది. ఫస్ట్ నట్టల మందు, వ్యాక్సిన్లు, నట్టల మందు, తర్వాత లివర్ టానిక్లు, తర్వాత వ్యాక్సిన్, ఈ విధంగా క్రమ పద్ధతిలో వేసుకోండి. నా ఫోన్ నెంబర్ తొంభై ఒకటి అరవై అరవై ఏడు సున్నా రెండు ఎనభై ఐదు.